బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్ దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణాతోతీనస్య శ్రీ పద్మావతి గోదాశ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామినః అస్మిన్ భగవదాలయే అస్య ఈశాన్యభాగే అస్మిన్ కటాహ శ్రీవారి పుష్కరిణి సన్నిధౌ సవితానాం సర్వాసాం ప్రజానాం అష్టతి జనానాం సర్వేషాం ప్రాణముఖేన కారయిష్యే. అస్మిన్ కటాహ శ్రీ శ్రీవారి పుష్కరిణి తీర్థే విరజానదీం ధ్యాత్వా ఓం విరజానద్యై నమః. ఓం విరజానద్యై నమః. విరజానద్యై ఆవాహ్యాభ్యర్చయేదు. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపిత. ఓం హృదయాయ నమః. శిరసే స్వా శిఖాయ వడి కవచాయ నేత్రాభ్యాం అస్త్రాయ వడి ముద్రాన్ ప్రదర్శ్య అస్మిన్ విరజానది దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రయుక్తం వస్త్రార్థం అక్షతాం సమర్పయామి, ఉపవీతార్థం అక్షతాం సమర్పయామి. షోడశ దీపం దర్శయ. ఒక సదుద్దేశంతో మన ఆలయంలోనే ఈశాన్య భాగంలో కటాహం కట్టించాము. ఇక్కడ దీన్ని కటాహం అంటారు. దీన్ని కటాహానికి ఒక పేరు కూడా పెట్టుకున్నాం. తిరుమల తిరుమలలో మాదిరిగానే మన మన ఆలయంలో కూడా ప్రసిద్ధి పొందాలి అని చెప్పి ఉద్దేశంతో శ్రీవారిని పుష్కరిణిగా నామకరణం చేసి దానికి విధి విధానంగా ఆరాధన జరుపుకొని మనం ప్రారంభించుకున్నాం. అప్పుడు అవభృత స్నానాన్ని ఆచరించాం. ఆతన దీపాలంకరణ, శాస్త్ర దీపాలంకరణ ఆదివారం నాడు చేసుకున్నటువంటి దీపాలంకరణ కార్యక్రమం భాగంగా కూడా దీపాలను కూడా వదిలి, అంటే నదీమ తల్లి అంటే అన్నిటికీ రాజు వంటి వాడు ఎవరంటే వైకుంఠంలో ఉన్నటువంటి విరజానది అట. మన భూమండలం అంతా కూడా వ్యాపించిన అనేక నదులు సముద్రాలన్నింటి కూడా రాజు లాంటి వాడు విరజానది తీర్థం. అందుకే ఈ కటాహంలో మనం మామూలుగా బోరుతో పడుతున్నాం కావచ్చు, కానీ వచ్చేసింది ఎక్కడి నుంచి వచ్చింది గంగా? మనకి విరజానది నుంచి వచ్చింది. విరజానది తీర్థాన్ని అంటే స్వామి వేయించేసినటువంటి ఆ వైకుంఠం ముందు ఉన్నటువంటి ఒక విరజానది తీర్థాన్ని ఆవాహన చేసుకొని దాన్ని తీర్థ రాజము అంటారు. మామూలుగా అన్ని తీర్థాలు వేరు, వైకుంఠంలో ఉన్నటువంటి ఈ తీర్థం విరజానది తీర్థం వేరు. కాబట్టి ఈ విరజానది తీర్థంలో ఏం చేసినా అనేక రకాల పాపాలని పటాపంచలైపోతాయట. అట్లాంటి మీ అందరి భాగ్య విశేషాన, మీ అందరి కాదు మనందరి భాగ్య విశేషాన ఈ కార్యక్రమాన్ని మనం ఈ పోలిపాటి మొదటి సంవత్సరంగా మనం సేవించుకుంటున్నాం. మీ అందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఏదైతే ఈ కోరిక పెట్టుకొని ఈ యొక్క దీపాన్ని, ఈ కటాహాన్ని ఆరాధించుకొని దీపాన్ని వదులుతామో సప్త సముద్రాలు, అనేక రకాల అనేక రకాల నదులు, తర్వాత పర్వతాల్లో చేసినటువంటి ఫలాన్ని మనకు మనకి పెరుమాళ్ళు మనకి ఇచ్చుగాక అని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా అనేక అనేక ఆశీర్వచనం చేస్తున్నాం. స్వామికి ఒక హారతి ఇవ్వండి. నైవేద్యం ఇదొకసారి ఇదొకసారి ఇది వదిలించండి.
ముట్టించుడు కాదు, వెలిగించాలి. లక్ష్మీరాష్ట్రశ్రియా ముఖే దయామాసకం సృజామసి మానోహం జయర్జాత వేదో గావశ్వం గరుడం జగదో అభిభృతగ్నైష్యా మా పరిపాదయా సంతతం చేస్తూ సమస్త సన్మంగళ. శ్రీనివాసాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. సంరాయించ విరాయించ విశ్రీ వ్యాసనో గృహే లక్ష్మీనాశ్యా ముఖే దయా మాసకం సజామసి మానోహగం శ్రీర్జాతవేదో గామశ్వం మురుడం జగదో అభిభృతగ్నశ్రియా మా పరిపాదయా సంతతమస్తు సమస్త సన్మంగళాని సంతు. నిత్యశ్రీరస్తు నిత్యం. గోవిందా గోవిందా. ఒక్క పేరు కావచ్చు.
అదే అదే మరి మీద పడితే ఇబ్బంది అవుతుందని దూరం పెట్టుకున్నాం.
సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తకాలే భగవద్భాగవతాచార్య కృపా కటాక్ష సిద్ధిరస్తు. గోవిందా.
గోవిందా. అట్లా మూయాలి.
నేను తీయాలా? నాకేనా సరే.
ఇది తీద్దాం ఆగు. జరగండి ఒకసారి, ఇది తీద్దాం. మంచిది.
శుభం కరోతి కళ్యాణ ధన సంపదం
శుభం కరోతి.
ధన సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్ నమోస్తుతే.
శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్ నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణం శుభం కరోతి ఆరోగ్యం ధన సంపదం స్తుతే.
ఆరోగ్యం ధన సంపద నమోస్తుతే.
దీపోజ్యోతి పరం బ్రహ్మ దీపః దీపేన సం నమోస్తుతే.
సౌజన్య దీపేన
దీపోజ్యోతి పరం బ్రహ్మ దీపేన సాధ్యతే సర్వం వస్తుతే.
నేనెక్కడ తీయరాదు గటు గటు ఎక్కి సైడ్ ఇటెక్కు గటు. నమోస్తుతే.
సంధ్యాదీప నమోస్తుతే.
సంధ్యాదీప నమోస్తుతే.
గోవింద
గోవింద గోవింద.
గోవింద. జై శ్రీమన్నారాయణ. మీకు ఓపిక ఉంటే ఎక్కడ, ఓపిక ఉంటే మీరే వదలొచ్చు. మెట్లున్నాయి, ఇక్కడికన్నా వచ్చినా అక్కడ అట్లే మెట్లు ఉంటాయి. సంతోషం.
మీకు అంత కొంచెం చిన్నగా లేనే అట్లా.
వేస్తుంది కానీ ఎవరైనా ఉత్సాహం ఉంటే దిగేసుకోమని మెల్లగా చేయరాదు మెల్లగా జరిగితే.
తెలుపు పంతులేలే పరిపూర్ణ పంతులతో
దీపాలు రెడీ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉండ్రి, దీపాలు రెడీ లేని వాళ్ళు ఆడ అడ్డం జరగరు, లేట్ అవుతుంది. ఆడిపోయినా
అన్న ఒకటి అర్థం అయిపోయింది.
ఏమే
ఓ అమ్మ, నీకు దీపం లేదు కదా, దిగు దిగు.
ఆమె ఆమె వేసుకుంది.
ఓ అమ్మ, దీపం వెలిగించినాక ఎక్కువ నువ్వు, ఆడ అడ్డం ఎందుకు? టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడు నీ వెనక నలుగురు నిలబడ్డారు,
వీళ్ళ ఆరిపోతాయి మళ్ళా.
వెలిగించుకొని రావాలి.
బ్యాటరీ ఆడిపోయే లోపల
ఉన్నారు కదా, దోసుకుంటారా? అమ్మ దుప్పలు పెట్టి
పట్టుకోరు ఒకసారి. ఆయన కొంచెం ముంగడు. అమ్మగారు పైకి అమ్మగారు. అమ్మ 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 అమ్మ
అయ్యగారు వేస్తాడు.
తీర్థప్రసాదం ఉంటుంది అంతే, ఏం లేదు.
ఏ పైప్ తీసేయి, ఆ పైప్ తీ.
అక్కడ అక్కడ ఉంది.
గేట్ వాళ్ళు పెట్టాలి ఇక్కడ ఓపెన్ చేసి. మరి అలాగే ఎందుకు నింపుతలేరు?
అయితే ఇక్కడ అక్కడ బోరేసిర్రు, అక్కడ బోరేసిర్రు, రెండు ఉన్నాయి కదా.
ఈ పైప్ తీసే బదులు.
అదేదో ముందే వస్తే మొత్తం వంగ పెట్టి తీసి తీపిస్తుంది కదా లడ్డుని.
ఏ ఇగో నెయ్యి ప్యాకెట్ ఉన్నాయి. అంటే ఉండు, నేను చూద్దాం.